హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే మొత్తం మీదుగా చూసుకున్నట్లయితే సీఎం జగన్ గుడ్ న్యూస్, నేడు వారి అకౌంట్లోకి డబ్బులు జమ అంటూ మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇప్పుడే వచ్చిందండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. జగనన్న విద్యా దీవెన కింద జూలై సెప్టెంబర్ త్రైమాసిక ఫీజుల సొమ్మును నేడు ఉదయం పదకొండు గంటలకు విడుదల చేయనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఇందుకోసం పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో సీఎం జగన్ పర్యటించి బహిరంగ సభలో ప్రసంగిస్తారు. ఫీజు డబ్బులను విద్యార్థుల తల్లుల ఖాతాలో జమ చేస్తామని, ఏడు నుంచి పది రోజుల్లో కాలేజీలకు చెల్లించాలని ప్రభుత్వం కోరింది. మూడు వారాలలోగా ఫీజులు చెల్లించకపోతే తదుపరి విడత నేరుగా కాలేజీలకే ఇస్తామని తెలిపింది. కాగా ఈసారి అర్హులైన ఎనిమిది లక్షల తొమ్మిది వేల ముప్పై తొమ్మిది మంది విద్యార్థులకు ఐదు వందల ఎనభై నాలుగు కోట్లు జమ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. అయితే ఈ మొత్తంతో కలిపి జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన పథకాల కింద వైఎస్ జగన్ ప్రభుత్వం ఇప్పటి వరకు పద్దెనిమిది వేల ఐదు వందల డెబ్బై ఆరు కోట్లు ఖర్చు చేసింది. ఈ మొత్తం గత ప్రభుత్వం ఐదేళ్ల కాలంలో ఖర్చు చేసిన మొత్తం కంటే ఆరు వేల నాలుగు వందల ముప్పై ఐదు కోట్లు ఎక్కువ. I T I, polytechnic, degree, engineering, medicine తదితర కోర్సులు చదివే పేద విద్యార్థులు కాలేజీలకు చెల్లించాల్సిన పూర్తి ఫీజుల మొత్తాన్ని తల్లులు విద్యార్థుల జాయింట్ అకౌంట్లోకి నేరుగా జమ చేస్తుంది ప్రభుత్వం. ఇది ఎలా ఉంటే జగనన్న విద్యా దీవెనకు సంబంధించి సలహాలు, సూచనలు, ఫిర్యాదుల కోసం జగనన్నకు చెబుదాం పంతొమ్మిది సున్నా రెండు నెంబర్ ద్వారా ఫిర్యాదులు చేయవచ్చని ప్రభుత్వం పేర్కొంది. చూశారుగా ఫ్రెండ్స్, మొత్తం మీదుగా విద్యా దీవెన కింద అర్హులైన విద్యార్థుల తల్లుల ఖాతాలోనైతే నేడు అకౌంట్లోనైతే డబ్బులు జమ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు మనకి ఇప్పుడే ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ఈ అప్డేట్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.